గొడారి వాని యుక్తి చందమామ కథ. పూర్వం ఒక రాజు ఉండేవాడు. ఆయన ముసలివాడైనా కూడా చిన్నపిల్లలకు మళ్ళీ ఏటా పుట్టినరోజు పండుగ చేసుకోవటానికి సరదా పడేవాడు. ఆ రాజు తన 70వ పుట్టినరోజు నాడు పట్నమంతా అతి అద్భుతంగా అపురూపంగా అలంకరించవలసిందని ఆజ్ఞాపించాడు. ఆ వేళ రోజు మళ్ళీ ఎవరూ శ్రమపడకూడదని అన్ని పనులు కట్టిపెట్టేసి పండగ రోజుకు మళ్ళీ హాయిగా నిశ్చింతగా గడపవలసిందని పట్నంలో చాటింపు వేయించాడు. రాజు ఆజ్ఞ ప్రకారం ప్రజలంతా తమ తమ పనులన్నీ మానేసి ఆ రోజంతా వినోదంగానే గడిపారు. కానీ వెంకన్న అనే ఒక గొడారివాడు మాత్రం తన పని మానలేదు. వాడు యథాప్రకారం చెప్పులు కుట్టుకుంటూ కనబడేటప్పటికీ రాజభట్లు వాణ్ణి లాక్కుపోయి రాజు ముందు పెట్టారు. ఎవరు వీడు, ఎందుకు ఇలా తీసుకొచ్చారు అని అడిగాడు రాజు. అందుకు భటులు, మహాప్రభు, వీడు తమ ఆజ్ఞ ప్రకారం ఈ రోజున సెలవు తీసుకుని ఆనందించడానికి బదులు రోజుకు మళ్ళేనే చెప్పులు కుట్టుకుంటూ కూచున్నాడు. ఏలిని వారి ఆజ్ఞ ధిక్కరించి నేరం చేశాడు కనుక పట్టుకు తీసుకువచ్చాం అన్నారు. అప్పుడు రాజు ఆ గొడారివాణ్ణి పిలిచి, ఏమిరా అబ్బి, తక్కిన వాళ్ళకి మళ్ళీ నువ్వు కూడా సెలవు తీసుకుని ఆనందించక పని పెట్టుకుని కూర్చున్నావెందుచేత అని అడిగాడు. మహాప్రభు, పని మానిస్తే ఈరోజు బువ్వ ఎలాగొస్తుంది? రెక్కాడితే కాని డొక్కాడని స్థితి కదా బాబు మాది అన్నాడు గొడారి వెంకన్న. ఇదివరకు సంపాదించుకున్నది ఏమీ నిల్వ చేసుకోలేదా మరి? ఎప్పటిదప్పుడే ఖర్చు పెట్టేశావా? ఇంతకు నువ్వు రోజు నీ వృత్తి వల్ల ఎంత సంపాదిస్తావు అని ప్రశ్నించాడు రాజు. 6 అణాలు సంపాదిస్తాను ప్రభు అన్నాడు గొడారివాడు. 6 అణాలే? ఇంకనేం, డబ్బిస్తే తవ్విడి కందులు వచ్చే ఈ చవక రోజుల్లో నీలాంటి వాడికి రోజుకు 2 అణాల కన్నా ఎక్కువ అక్కర్లేదు. మిగతా 4 అణాలు నిలువ చేసుకోక ఏం చేస్తున్నట్టు అన్నాడు రాజు. ఇలాగా తనను రాజుగారు నిలదీసి అడిగేటప్పటికీ వెంకన్న, సగముతో రుణము తీర్చెదను, సగముతో రుణమునిచ్చెదను అని చెప్పి ఊరుకున్నాడు. రాజుగారికి వాడి మాటల్లోని అర్థం తెలిసింది కాదు. ఏమిటి, 2 అణాలతో రుణం తీరుస్తావా? అలాగైతే నీకు అప్పులు కూడా ఉన్నాయన్నమాట. రుణాలున్నవాడివైతే రోజూ 4 అణాలు చొప్పున ఆ రుణాలు తీర్చుకోక అందులో మళ్ళీ 2 అణాలు కేటాయించి మరెవడికో అప్పు ఇవ్వడమేమిటి చిత్రం అని అడిగాడు. అందుకు బదులుగా గోడారి వెంకన్న చేతులు జోడించి ఇలా చెప్పాడు. మహాప్రభు, నా తండ్రి ఇంకా జీవించి ఉన్నా అతడిప్పుడు సత్తు ఉడిగిపోయి ముసలివాడై ఉన్నాడు. పనిచేసి డబ్బు సంపాదించుకురాగల కాలం వెళ్ళిపోయింది అతనికి. నా చిన్నతనంలో అతడు వ్యయ ప్రయాసలకు లక్ష్యపెట్టక నన్ను పెంచి పెద్దవాణ్ణి చేశాడు. అతని వల్ల ప్రయోజకుణ్ణయి ఇప్పుడు సంపాదించుకుంటున్న నేను నా సంపాదనలోంచి రోజు 2 అణాలు అతనికి ఖర్చు కోసమని ఇచ్చి అతని రుణాన్ని తీర్చుకుంటున్నాను. సగముతో రుణము తీర్చెదను అనటంలో ఉద్దేశమిది అని ఆగాడు.
రాజు గొడారివాని పితృభక్తికి మెచ్చుకున్నాడు. అయితే సగముతో రుణమునిచ్చెదను అంటివే, రుణము ఎవరికిస్తావు అని మళ్ళీ అడిగాడు. అందుకు వెంకన్న, ప్రభు, ఎవరికో కాదు, ఆ రెండణాలు నా కొడుక్కే ఇస్తాను. నా తండ్రికి మళ్ళీ నేను కూడా కొన్ని సంవత్సరాలు గడిచేటప్పటికి ముసలివాణ్ణైపోయి జవసత్వాలు ఉడిగిపోతాయి కదా. ఆ దారుఢ్యం లేని కాలంలో నాకు నా కుమారుడు సంపాదించి పెట్టాలి. అందుకోసం ఇప్పుడు వాడికి ధనమిచ్చి పెద్దవాణ్ణి చేసినట్లయితే తరువాత నా ముసలి కాలంలో వాడు రుణం తీర్చుకుంటాడు అని చెప్పాడు. రాజు శభాష్ అని గొడారి వాని తెలివికి మెచ్చుకుని సగముతో రుణము తీర్చెదను, సగముతో రుణమునిచ్చెదను అంటూ అదే పనిగా పాడటం ప్రారంభించాడు. అప్పుడు ఆయనకు ఒక గమ్మత్తు చేద్దామనిపించింది. అబ్బాయి వెంకన్న, ఈ మాటల అర్థం ఎవరికీ నువ్వు చెప్పకు. మా కొలువులో ఉండే ఉద్యోగస్తులను అందరినీ పిలిచి ఈ మాటల్ని ఒక పొడుపు కథలాగా ఇచ్చి వీటి అర్థమేమిటో చెప్పుకోమంటాను, చూద్దాం ఏం జరుగుతుందో అన్నాడాయన. అందుకు వాడు, స్వామి, ఈ రహస్యాన్ని చాలా కాలం దాచడం అంటే నా వల్ల కాదు. తమరు ఏదైనా ఒక గడువు పెట్టినట్లయితే అంతవరకు ఎలాగనో ఉగ్గపెట్టుకుని ఉంటాను అన్నాడు. అటైతే నువ్వు 100 మార్లు నా దర్శనం చేసే వరకు ఈ రహస్యాన్ని బయటపెట్టకు అని ఆజ్ఞాపించాడు రాజు. గోడారివాడు సరేనని ఒప్పుకుని వెళ్ళిపోయాడు. రాజుగారు వెంటనే సభ చేసి మంత్రి, సేనాధిపతి, కొత్వాలు మొదలైన ఉద్యోగులు రావడంతోనే సగం రుణము తీర్చెదను, సగం రుణమునిచ్చెదను అని చదివి ఈ పొడుపు కథకు అర్థం ఏమిటో చెప్పుకొని చూద్దాం అన్నాడు. వాళ్లల్లో ఒక్కరు కూడా చెప్పుకోలేక ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు చూడటం మొదలుపెట్టారు. ఓస్, ఇంతేనా మీ తెలివి అని రాజుగారు వేళాకోళం చేసేటప్పటికీ మంత్రి లేచి, ప్రభు, ఈ రాత్రి గడువిప్పించండి, రేపు చెప్తాను అన్నాడు. సరే అని ఒప్పుకుని రాజుగారు ఆ రోజుకి సభ చాలించారు. రాజుగారికి ఈ రోజున ఈ పొడుపు కథను ఎవడో వచ్చి చెప్పి ఉండాలి. రాజు వద్దకు ఎవరెవరు వచ్చారు ఈవేళ అని ఆలోచించాడు మంత్రి. వాకబు చేయగా గోడారివాడు వచ్చి వెళ్ళినట్లు వాణ్ణి రాజుగారు శిక్షిస్తారనుకుంటే అలా శిక్షించడానికి బదులు వాడితో ఆయన ఏవేవో చాలాసేపు మాట్లాడి పంపినట్లు తెలిసింది. మంత్రి తక్షణమే గోడారి వెంకన్న వద్దకు వెళ్ళి, ఏం వెంకన్న, ఈ పొడుపు కథను ఈ రోజున రాజుగారికి ఎవరు నేర్పారో నిజం చెప్పు దాచక అని దమాయించాడు. నేనే బాబు అన్నాడు వెంకన్న. దీని అర్థమేమిటో చెప్పు, నీవు ఏమి కోరుకుంటే అది ఇస్తాను అని వాగ్దానం చేశాడు మంత్రి. అటైతే 100 వరహాలు ఇప్పించండి, ఏదో మీ పేరు చెప్పుకుని నేను నా బిడ్డలు కాసిని గంజినీళ్ళు తాగుతాం అన్నాడు వెంకన్న.
వెంకన్న కోరిన ప్రకారం మంత్రి 100 వరహాలిచ్చి వేగిరి పెట్టేసరికి వాడు ఒక్కొక్క నాణమే పరిశీలిస్తూ లెక్క పెట్టుకుని 100 ఉన్నాయని లెక్క తేలిన తరువాత ఆ మాటల అర్థం కాస్త మంత్రికి చెప్పి పంపేశాడు. మర్నాడు రాజ్యసభలో మంత్రి బడాయిగా లేచి పొడుపు కథ అర్థం చెప్పేశాడు. మంత్రి తెలివికి అందరూ మెచ్చుకున్నారు. కానీ రాజుగారికి మాత్రం చాలా కోపం వచ్చింది. తక్షణమే గోడారివాణ్ణి లాక్కురమ్మని భటులకు ఆజ్ఞాపించాడు. వాడు రావడంతోనే, ఏమిరా వెంకన్న, నువ్వేనా ఈ రహస్యం మంత్రికి వెల్లడి చేసింది అని గద్దించి అడిగాడు. చిత్తం మహాప్రభు అన్నాడు వినయంగా వెంకన్న. నా దర్శనం 100 మార్లు చేసిన గాని రహస్యం వెల్లడి చేయనని ఒప్పుకుని ఇలా చేశావేం అని గర్జించారు రాజావారు. మహాప్రభు, 100 మార్లు మీ దర్శనం చేసిన తరువాతనే మంత్రిగారికి ఈ రహస్యం చెప్పాను. ఇందుకు మంత్రిగారే సాక్ష్యం. వారి ఎదుటనే నేను 100 వరహాల మీదనూ ఉన్న తమ బొమ్మల దర్శనం చేసుకుని ఆ తర్వాతనే వారికి రహస్యం చెప్పాను అని బదులు చెప్పాడు. ఈ మాటలు వినేటప్పటికీ రాజుగారి కోపమంతా మాయమైపోయింది. భలే వాడివిరా వెంకన్న, నీ తెలివికి మంత్రి ఇచ్చిన 100 వరహాలు చాలవు, ఇంకో 100 వరహాలు నేనిస్తున్నాను, పట్టుకెళ్ళు అంటూ రాజుగారు స్వయంగా బహుమానం ఇచ్చి వాణ్ణి పంపేశారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.